సరే, ఐదు గంటల లోపల ఇక్కడ ఉండమను.
ఇప్పుడైతే మేము షూటింగ్కి వెళ్తున్నాం. టైం ఫోర్ అవుతుంది. మా డ్యాన్సర్ లైఫ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
నువ్వు ఇప్పుడు ఎప్పుడు వస్తావు ఏంటి?
ఇది మేము ఉండే ఏరియా అనమాట, కృష్ణానగర్. ఇక్కడ అందరూ ఆర్టిస్టులు ఉంటారు.
సరే రామను, లేదనుకో. డాన్సర్కి ఎన్ని కష్టాలు చూడండి. మార్నింగ్ మార్నింగ్ లెగిసి వెళ్ళాలి షూటింగ్కి, లొకేషన్కి వెళ్ళాలి. మా కష్టాలు ఎవ్వరికి తెలియవండి. డాన్సర్ కష్టాలు కృష్ణనగర్లోనే తెలుస్తుందండి.
నిద్ర కూడా సరిగా ఉండదు, కానీ లైఫ్ అయితే చూడటానికి అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా. ఇది కృష్ణానగర్ అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరు ఎక్కడ ఎక్కుతారు బస్సులు. వెళ్తున్నాం అనమాట.
ఎక్కడ ఉన్నారా అన్న మీరు? ఎప్పుడు ఉంటున్నారా
ఇదంతా ఇక్కడ ఇది అడ్డా అనమాట, కృష్ణానగర్. ఎక్కువ జూనియర్ ఆర్టిస్ట్స్, మన dancers, actors, Jabardasth actors, T V show actors చాలామంది ఉంటారు ఇక్కడే. ఇక్కడి నుంచి వెళ్తారనమాట.
అన్న? రోడ్ చుట్టాలదాం.
లైటింగ్ వేలే. చాయ్ అయితే తాగాలనిపిస్తుంది, కానీ వెళ్ళి తాగాలి, లేకపోతే మొగ్గు దిగదు.
ఆకలేసిందన్న.
మా వాడికి ఆకలేసిందంట. మాకైతే గ్రూప్లో మెసేజ్ వచ్చింది, మీరు లొకేషన్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర సెవెన్ ఎకర్స్ రమ్మని. మేమైతే అక్కడి నుంచి వెళ్తున్నాం నడుచుకుంటా. ఇది అన్నపూర్ణ స్టూడియో దగ్గర. అరే రారా, మా వాడు కూర్చున్నా. అరే ఇది ఇందిరానగర్ గడ్డ కదా, ఇందిరానగర్ గడ్డ అంటారనమాట.
ఇందిరానగర్ గడ్డ అన్న, అన్నపూర్ణ స్టూడియో.
అన్నపూర్ణ స్టూడియో. చెప్పు.
అదే ఆపోజిట్లో టీ పాయింట్ ఉంది, అక్కడ టీ తాగుదాం ఫ్రెండ్స్.
టీ తాగుదామా ఫ్రెండ్స్? ఇదన్నమాట.
చెప్పాలి కదా ఫ్రెండ్స్ మీకైనా మేము, ఎందుకంటే మీరు మాకు వీర అభిమానులు.
చూడండి, పైన లైట్ కనబడుతుంది కదా, అది వచ్చేసి మన అన్నపూర్ణ స్టూడియో. మేమైతే వాక్తో వెళ్తున్నాం.
ఇందడా
పక్కన ఈ సెవెన్ ఎకర్స్,
అందా ఇది ఇందడా అన్నపూర్ణ.
ఈ సెవెన్ ఎకర్స్ పైన అన్నపూర్ణ.
అవును
మీకు చూపిస్తా, వన్ సెకండ్. అదిగో చూసారా లైటింగ్ వెలుగుంది. ఇది వచ్చేసి సెవెన్ ఎకర్స్. కొంచెం ఫ్రంట్కి వెళ్దాం.
ఇప్పుడే షాప్లు ఓపెన్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది వచ్చి సెవెన్ ఏకర్స్ అనమాట. లోపల చాలా సాంగ్స్ జరుగుతూ ఉంటాయి, సెట్టింగ్స్, మార్కెట్ సాంగ్స్ కానీ క్లబ్ సాంగ్స్ కానీ లోపల సెట్టింగ్ చేస్తారు. ఇప్పుడు దూసుకొని పోతుంది కారు. Seven acres. మనమైతే షూటింగ్ కాడికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిద్ది. మీకు ఆ లొకేషన్ కూడా చూపిస్తాను. మనం చేయబోయే సాంగ్లో క్లీన్ షేవింగ్ ఉండాలి, అందుకని మా వాళ్ళు ఇలా కష్టపడుతున్నారు. ఇలానే ఉంటాయి అన్నమాట డ్యాన్సర్స్కి, అప్పటికప్పుడు మారిపోవాలి ఏదైనా. మనమైతే మన లొకేషన్కి వచ్చేసాం. మన క్యారవాన్ అనమాట. ఇదంతా ఒక ఓపెన్ ప్లేస్. ఆ ఓపెన్ ప్లేస్లో సెట్టింగ్ చేశారు. సూపర్గా ఉంటుంది సాంగ్, అదిరిపోతుంది మూవీ సాంగ్. అందుకే మనం బాయ్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కాసేపట్లో మేకప్ వేసుకొని కాస్ట్యూమ్ వేసుకొని రంగంలో దిగిపోతాం.
కానీ ఇప్పుడు మేము చేసే సాంగ్ ఉంటుంది, అదిరిపోతుంది. మేము వేసే గెటప్స్ కానీ ఆ సాంగ్ బీజిఎం కానీ ఒక పూనకాలు వస్తాయి సాంగ్ వీడియో సాంగ్ కానీ చూస్తే. త్వరలో రాబోతుంది, మీకు అన్నీ చెప్తా ఈ మూవీ గురించి.
మా కష్టం మీరు గుర్తించినట్లయితే లైక్ చేయండి.
తంబు.